ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, నేను మీ కృష్ణానండి. ఇప్పుడు ఈ బోన్సాయి మొక్క, ఎడీనియం మొక్క అయితే మొన్న ఈ మధ్య అంటుకట్టేసి దీన్ని ఈ కొమ్మను అనేది ఇట్లా డిజైన్గా తీసి ఇట్లా కట్టానండి. ఇట్లా కట్టిన తర్వాత దీన్ని కూడా ఈ షేప్ మార్చేసి ఇట్లా డిజైన్గా కట్టానండి. కడతాం వల్ల ఏమవుతుందంటే మొత్తం కొమ్మలన్నీ చక్కగా నీట్గా వచ్చినాయి. రీసెంట్గా బండి తగిలి కుండీ అయితే పగిలిందండి. ఇప్పుడు ఈ కుండీలో నుంచి మొక్కని దీన్ని మార్చి ఆ కుండీలో పెడుతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మొక్క అయితే చాలా అద్భుతంగా అందంగా కనబడుతుంది. వాటర్ పోసి చక్కగా లైన్ చేసా దీన్ని, చచ్చిపోయిన దాన్నల్లా బతికించాను. యాక్చువల్ ఇది మొక్క అయితే తొందరగా చచ్చిపోదండి, ఎండాకాలం కూడా బతికే ఉంటుంది. ఎందుకంటే ఇది థాయిలాండ్ మొక్క అంటారు. ఇసుక నేలలో ఎక్కువగా, వేడి నేలలో ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎండాకాలం పువ్వులు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే దీన్ని దీనిలో నుంచి మారుస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని అయితే తీసి దాంట్లో పెడదామని చేస్తున్నాను. ఓకే, దీనికి వైరస్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, ఈ కొమ్మంతా తినేస్తూ ఉంటుంది. పోయిన తర్వాత అక్కడ వరకు తీసేస్తే మళ్ళీ చక్కగా, ఇది అంతకుముందు వచ్చిందండి, దీన్ని తీసేసాం అనమాట. తీస్తే కనుక మళ్ళీ లోపల నుంచి కొత్తగా వస్తుందో ఇట్లా వస్తూ ఉంటుంది. చెట్టు తీసేసి ఇట్లా వదిలేసినా కానీ ఏర్లతో సహా ఒక వారం దాకా నీళ్ళు పోయినా మా కుండీలో పెట్టకపోయినా సరే చెట్టుకి ఏం కాదండి, బతికే ఉంటుంది. దుంప చెట్టు ఇది. ఓకే ఫ్రెండ్స్, దీనికి రూట్స్ చూసారు ఎట్లా వచ్చినాయో. ఈ దుంపకి ఏమైందంటే ఇక్కడ నుంచి ఇది ఒక రూట్ అనమాట. ఈ మొదల నుంచి ఇట్లా వస్తుంది. ఇక్కడ వరకు కట్ చేసి పెట్టినా కానీ ఇది బతికిద్ది అనమాట. దీని నుంచి రూట్స్ ఎందుకు తీసుకొని కొమ్మలన్నీ వచ్చేసి చక్కగా మళ్ళీ నీట్గా వస్తూ ఉంటుంది. దీనికి ఇన్ని రూట్స్ ఉంటాయి అనమాట. ఇన్ని రూట్ నుంచి వాటర్ అనేది తీసుకుంటుంది. వాటర్ తీసుకొని చక్కగా దీనికి ఆహారం ఏంటంటే వాటర్ అనండి మెయిన్. వాటర్ ఎంత పోస్తే అంత లావు అవుతుంది దుంప. దీన్ని ఎక్కువగా ఇసుక నేలలో పెట్టాలి. ఎర్రమట్టి, ఇసుక, కోకోఫిట్ ఈ మూడు మిక్స్ చేసి ఇందులో అయితే పెట్టాలి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎంత చక్కగా వస్తుంది అనమాట దుంప. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ వరకు ఉండేది. దీన్ని ఏం చేశానంటే ఇది పైకి ఉంచేసి ఇక్కడ వరకు మట్టి పోసాను. ఇప్పుడు ఈ దుంప అనేది లావైంది. ఈ లావైన దుంపని మనం ఇక్కడ వదిలేసి మళ్ళీ ఇక్కడ పెడితే ఇక్కడ నుంచి కూడా వస్తూ ఉంటుంది. ఇక్కడ దుంప లావు అవుతుంది చూడండి. వెడల్పుగా ఉన్న కుండీలో ఇసుక పోసి పెడితే కనుక ఇదంతా మొత్తం ఈ రూట్ మొత్తం దుంపలా తయారైపోతూ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడైతే మనం ఈ మొక్క స్టార్టింగ్ దశలో ఉంది కాబట్టి ఇట్లా కనపడుతుంది. ఈ డిజైన్ అంతా మీకు ఏమైందంటే తర్వాత మొత్తం ఒక ఫ్లవర్స్ వచ్చేసి మంచి డిజైన్గా కనపడుతుంది ఈ చెట్టు మాత్రం. ఇప్పుడైతే మనం ఈ కుండీలో పెడదామండి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, దీని షేప్ ఇది అనమాట. ఎక్కువ శాతం ఇసుక ఉండాలన్నమాట. ఇసుక ఉంటే మాత్రం చక్కగా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, కింద లేయర్లో మట్టి వేసాం కదా, ఇక్కడ నుంచి ఇసుక పోయాలి. ఇసుక పోతే ఏమైందంటే రూట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి, ఏర్లు బాగా వచ్చి దుంప లావైద్ది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికైతే ఈ విధంగా వచ్చిందనమాట. ఇది మట్టి అనమాట. పై లేయర్లో మట్టిలా వేసుకోవాలి ఫ్రెండ్స్. మట్టిలా వేసుకోవడం వల్ల ఏమైందంటే పోసిన నీళ్ళు పోసినట్టుగా కింద వరకు స్టోర్ అవుతుంది ఇసుకలో, పైన మాత్రం చక్కగా నీట్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మనం అయితే దీని ఇప్పుడు ఈ మొక్కను పెట్టి దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది. దీని వయసు 5 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు కుండీ పగిలిందని చెప్పి మార్చామన్నమాట. ఇళ్లలో మీరు ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ మొక్కలు పెంచే వాళ్ళు ఉంటే కనుక ఈ విధంగా కుండీ మార్చుకునేటప్పుడు ఇట్లా ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇలాంటి మొక్కలు అయితే ఈజీగా మార్చుకోవచ్చు. వేరే అయితే వేరే మొక్కల్ని ఏ విధంగా మార్చాలనేది నెక్స్ట్ వేరే వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంటే కనుక లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకి మొక్కల గురించి, నేచర్ గురించి అయితే తీసుకొస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ పోసేద్దాం దీనికి.
కాలువ ఫోన్ వెళ్ళిపోయాడు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.